కర్నూలు జిల్లా మండల కేంద్రమైన కృష్ణగిరిలో పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు అడుగడుగున ప్రజలు ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా మహిళలు మంగళహారతులు పెట్టారు. తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాల గురించి ఓటర్లకు వివరించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే జాబులు వస్తాయన్నారు. రాష్ట్ర అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలన్నారు. రెండు ఓట్లను సైకిల్పై వేసి తనతో పాటు ఎంపీ అభ్యర్థిని గెలిపించాలన్నారు.
కాలువలు నీట్గా ఉన్నాయి నాయన. మా ఊరు కృష్ణగిరి కాలువలు నీళ్లు చాలా నీట్గా ఉన్నాయి.
గుండె వచ్చింది నేను.